విశాఖలో కాంగ్రెస్ కార్యాలయం నుంచి ఈరోజు విశాఖ సిటీ నాయకుల ఆధ్వర్యంలో మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ అనంతరం ఒక ర్యాలీగా జగదాంబ ఏరియా వరకు కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ వచ్చేది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అంటూ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరెన్నో విషయాలు మీడియాతో వాళ్ళ మాటల్లోనే మరెన్నో విషయాలు తెలుసుకుందాం.
మాజీ ప్రధాని అయినటువంటి రాజీవ్ గాంధీ గారి 82వ జయంతి సందర్భంగా విశాఖ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో సెలబ్రేషన్ జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో కానీ అలాగే మన ఇండియాలో కానీ ఇవాళ అనేకమైన ఇండస్ట్రీలు సంస్కరణలు, ఆధునిక సంస్కరణలు చేసినటువంటి మహా వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. అటువంటి వ్యక్తిని మనం ఈ జన్మదినాన్ని మనం జరుపుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఈ జన్మదినం సందర్భంగా మా కాంగ్రెస్ శ్రేణులకు కానీ ప్రజలకు కానీ మేము చెప్పాల్సింది ఒకటే, ఇవాళ మన ఇండియాకి అటువంటి నాయకులు కావాలి. ఆయన వారసులుగా వచ్చినటువంటి, ఆయన వారసుడైనటువంటి రాహుల్ గాంధీ గారిని రానున్న రోజుల్లో మనం ప్రధానిగా చూడాలని మా విశాఖ కాంగ్రెస్ పార్టీ తరఫున అహర్నిశలు కృషి చేస్తూ కాంగ్రెస్ పార్టీని మన ఆంధ్రాలో బలోపేతం చేయడానికి, అలాగే మా విశాఖ జిల్లాని అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీని ఇంకా డెవలప్ చేయడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుని. ఈరోజు 82వ జయంతి కార్యక్రమాలు రాజీవ్ గాంధీ గారిది జరుపుకుంటున్నాం. ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మాజీ ప్రధాని భారతరత్న శ్రీ స్వర్గీయ రాజీ ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. రాజీవ్ గాంధీ గారు 18 ఏళ్లకే ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. ఆయన టెలికమ్యూనికేషన్ అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని కూడా ఈ భారతదేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి తరుణంలో ఆయన్ని స్మరించుకుంటూ ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఏదైతే 18 ఏళ్ళకే ఓటు హక్కు ఇచ్చారో, మరి అటువంటి తరుణంలో ఈరోజు బీజేపీ పాలనలోని ఈ ఓట్లని చోరీ చేయడం జరుగుతూ ఉంది. యువత మనం మేలుకోకపోతే, ఈ రాజీవ్ గాంధీ గారు ఇచ్చినటువంటి 18 ఏళ్ళకి ఓటు హక్కుని మనం ఈరోజు మేలుకోకపోతే అది కోల్పోతాం. మన ఓటుని మనం వేసుకోకుండా వాళ్ళు దొంగలించి గద్దెనెక్కడం జరుగుతూ ఉంది. మరి దాన్ని వ్యతిరేకిస్తూ మేము స్టాప్ ఓట్ చోరీ అనే కార్యక్రమాన్ని రాజీవ్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా కూడా మేము ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.